కరెంటు బిల్లు తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు, పెంచిన కరెంట్ ఛార్జీలు, పెంచిన కరెంట్ ఛార్జీలు. పెంచిన కరెంట్ ఛార్జీ.
నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం ఈ ప్రభుత్వానికి తెలియజేయాలి, మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఒక పోరుబాట కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేశాం. ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గంలో, నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ 4 మండలాల నుంచి ప్రజాప్రతినిధులందరూ కూడా గ్రామాల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారితో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా హాజరయ్యారు. వారందరూ కూడా ఒకటే మాట, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, లేని పక్షంలో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ఈ ప్రభుత్వం ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు పేదల పక్షాల పైన పోరాడతాం అని చెప్పి ఇవాళ చీపురుపల్లి నడిబొడ్డున నినదిస్తూ నినాదాలు చేస్తూ ఈరోజు వచ్చాం. ఈ ప్రభుత్వం చెవులుంటే, ఈ ప్రభుత్వానికి కళ్ళుంటే చూడండి, ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, నియోజకవర్గ కేంద్రాల్లో కానీ ప్రజల తాలూకు ఆలోచనలు. మీ ప్రభుత్వం వచ్చి 5 నెలల కాలం అయింది. ఇవాళ అప్పుడే బాదుడే బాదుడు కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఎందుకంటే మీ పరిపాలన మాకు తెలుసు. మీ బాదుడు కార్యక్రమం గురించి గతంలో 2014-19 సంవత్సరంలో మీ పరిపాలన, మీ బాదుడు చూసాం. కానీ మీకున్న కొన్ని టీవీ ఛానళ్ళ ద్వారా, కొన్ని పత్రికల ద్వారా తప్పుడు సమాచారం ప్రజలకు చేర్చి ప్రజలు మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చారు. మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పాత వాసనలు మళ్ళీ మొదలుపెట్టారు. మరలా మీ కార్యక్రమాలు వెంటనే మొదలుపెట్టారు. మీరు ఈ పేద ప్రజల పక్క మంచి చేయకపోగా ఈ 5 నెలల్లో మీరు ఇచ్చిన హామీలు అనేక ఉన్నాయి. ఏదో సూపర్ 6 అని, 7 అని, ఏ హామీలు అమలు పరిచే పరిస్థితి లేదు. అమలు పరచపోగా ఇవాళ బాదుడు కార్యక్రమం, ప్రజలు ఇవాళ ఆర్థికంగా గ్రామీణ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. గతంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ గ్రామీణ ప్రాంతం ఎంత బాగుండేది ఆర్థికంగా. గ్రామాల్లో ప్రతి కుటుంబం ఆర్థికంగా ఉండేది, ప్రతి ఇంటి కూడా లక్ష్మి కళ తాండవిస్తేది. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉంటే గ్రామీణ ప్రాంతం ఆర్థికంగా చిన్నాభిన్నం అయిపోయింది.
ఒక విద్యుత్ ఛార్జీలే కాదు, ఇవాళ ఈ ప్రాంతాల్లో చూస్తే రైతాంగం పరిస్థితి చూస్తే కన్నీటి పరద. ఇవాళ రైతాంగాన్ని ఆదుకునే నాదుడు లేడు.
CM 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 CM.